తపన ఫౌండేషన్ సహకారంతో JRG సిటీ కేబుల్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ప్రముఖ సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ ముఖ్య అతిథిగా హాజరై అలరించారు. మహిళలు వేసిన రంగవల్లులను తిలకించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో అనంత శ్రీరామ్ మాట్లాడుతూ, గత 15 సంవత్సరాలుగా తాను సంపాదించిన సంపదతో నిస్వార్థంగా తపన ఫౌండేషన్ ద్వారా సేవ చేస్తున్న గారపాటి చౌదరిని, ఆయన జీవితాన్ని చూసి తనకు స్ఫూర్తి వచ్చిందని, మనం చేయలేని మంచి పనులు ఇతరులు చేస్తున్నప్పుడు అండగా నిలవాలనే ఉద్దేశంతో తాను వచ్చానని చెప్పారు. 2009 నుండి ఇప్పటి వరకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తాను పాట రాయని రాజకీయ పార్టీ లేదని, అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరి ముఖ్యమంత్రులను కలిసి వాళ్ళు అడిగిన పాటలు రాశానని, కానీ తెర వెనకే ఉన్నాను కానీ తెర ముందుకు రాలేదు. దానికి కారణం తనకి స్ఫూర్తి, ఉత్సాహాన్నిచ్చే నాయకుడు కనిపించకపోవటమేనని అన్నారు. కానీ ఇప్పుడు గారపాటి సీతారామాంజనేయ చౌదరి చేస్తున్న మంచి పనుల నుండి స్ఫూర్తి పొంది వచ్చే 3 నెలలు ఏలూరులో ఉండి గారపాటి చౌదరి గెలుపు కోసం పనిచేస్తానని అనంత శ్రీరామ్ చెప్పారు. రాబోయే ఎన్నికల్లో గారపాటి చౌదరి ఏలూరు ఎంపీగా గెలవటం ఖాయమని ఆయన అన్నారు.
మీకు చెప్పినటువంటి బహుమతుల్ని కూడా మీకు అందిస్తారు.
తపన ఫౌండేషన్ సహకారంతో.
డబ్బుతో స్వచ్ఛంద సేవా సంస్థ అయినా సరే చందా రూపాయి తీసుకోకుండా సేవ చేస్తూ గత 15 సంవత్సరాలుగా ఈ ఏలూరు జిల్లాలో ప్రతి ఒక్కరికి చదువు అందాలి, ప్రతి ఒక్కరికి మంచినీరు అందాలన్న మంచి సంకల్పంతో 15 సంవత్సరాలుగా కృషి చేస్తున్న నిస్వార్థ పరుణ్ణి చూసి, ఆయన జీవితం చూసి నాకు స్ఫూర్తినొచ్చింది. మనం చేయలేని పనులు ఇంకొకళ్ళు చేస్తున్నప్పుడు కనీసం చప్పట్లు కొట్టడం అయినా మన ఉద్యుక్త ధర్మం అని భావించి ఇంత దూరం నేను ఇక్కడికి వచ్చాను. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పటిదాకా నేను పాట రాయని రాజకీయ పార్టీ లేదు. 2009 నుంచి ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలోనూ, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎవరెవరైతే ముఖ్యమంత్రులు అయ్యారో అందరి ముఖ్యమంత్రుల దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. వారు అడిగిన పాటలు రాయడం జరిగింది. కానీ ఎప్పుడు నేను తెర వెనకే ఉన్నాను కానీ తెర ముందుకు రాలేదు. కారణం, నన్ను ఉత్సాహపరిచే నాయకుడు, నాకు స్ఫూర్తినిచ్చే నాయకుడు ఇంకా నాకు కనపడకపోవడం వల్ల. కానీ ఇప్పుడు ఆయన వచ్చారు. ఇవాళ ఆరోగ్య కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయారు. కానీ ఇదే సంక్రాంతి సంబరాలు 2025లో కూడా జరగబోతున్నాయి.